యుఎస్ఏలో కాలిఫోర్నియా అనే స్టేట్లో లాస్ ఏంజలస్ అని ఒక సిటీ ఉంది. ఇక్కడ ఇంగ్లీష్ ఫిల్మ్ ఇండస్ట్రీ ఉంది. ఈ ఫిల్మ్ ఇండస్ట్రీ ఉన్న ఏరియాని హాలీవుడ్ అంటారు. అందుకే జనరల్గా మనం ఇంగ్లీష్ మూవీస్ని హాలీవుడ్ మూవీస్ అని పిలుస్తూ ఉంటాం. ఈ హాలీవుడ్ అన్న పదాన్ని రిఫరెన్స్కి తీసుకొని మన వాళ్ళు ఇండియాలో హిందీ ఫిల్మ్ ఇండస్ట్రీ బాంబేలో ఉంది కాబట్టి బాంబే ప్లస్ హాలీవుడ్ ఈ రెండింటిని కలిపి బాలీవుడ్ చేశారు. అలాగే మనకి ఇండియాలో రెండు టాలీవుడ్స్ ఉన్నాయి. ఒకటి తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీని టాలీవుడ్ అంటాం, ఎందుకంటే తెలుగు ప్లస్ హాలీవుడ్ టాలీవుడ్. అలాగే బెంగాలీ ఫిల్మ్ ఇండస్ట్రీని కూడా టాలీవుడ్ అని అంటారు, ఎందుకంటే కోల్కతాలో టోలీగంజ్ అనే ఏరియాలో బెంగాలీ ఫిల్మ్ ఇండస్ట్రీ ఉంది. సో టోలీగంజ్ ప్లస్ హాలీవుడ్ ఈ రెండు కలిపి టాలీవుడ్ అయింది. అలాగే తమిళ్ ఫిల్మ్ ఇండస్ట్రీ దగ్గరకు వచ్చేసరికి అప్పట్లో చెన్నైలో కోడంబాకం అనే ఏరియాలో ఫిల్మ్ ఇండస్ట్రీ ఉండేది. సో కోడంబాకం ప్లస్ హాలీవుడ్ ఇవి రెండు కలిపి కోలీవుడ్ అయింది. ఇక కర్ణాటక విషయానికి వస్తే కర్ణాటక మామూలుగానే శాండిల్వుడ్ ప్రొడక్షన్ ఫేమస్, అంటే చందనం ప్రొడక్షన్ ఎక్కువ ఇక్కడ. మిగతా స్టేట్స్ అందరూ వాళ్ళ దగ్గర వుడ్ ఉన్నా లేకపోయినా వుడ్ అని పెట్టుకున్నారు. మనం ఆల్రెడీ శాండిల్వుడ్ ఫేమస్ కదా, సో దీన్నే మనం ఫిల్మ్ ఇండస్ట్రీ పెట్టుకుందామని వీళ్ళు కన్నడ ఫిల్మ్ ఇండస్ట్రీని శాండిల్వుడ్ అని పిలుచుకుంటూ ఉన్నారు. అలాగే మలయాళం ఫిల్మ్ ఇండస్ట్రీని మలయాళం ప్లస్ హాలీవుడ్ని కలిపి మాలీవుడ్ అంటున్నారు. ఇవి కాకుండా మీకు తెలిసిన ఇంకేమైనా వుడ్స్ ఉంటే వాటి గురించి కమెంట్స్లో మెన్షన్ చేయండి.